అంటే ఈ ప్రభుత్వంలో మంచి జరుగుతుందంటారా?
మంచి జరుగుతుందండి.
అంటే చాలా మంది రౌడీ రాజ్యం, డెవలప్మెంట్ లేదంటున్నారు.
అవుతే అవుతుంది. అయితే రోడ్లు అయితే పోయలేకపోతుంది, ఎక్కడ తెచ్చిపోతాడని మనం కూడా అనుకోవాలి.
ఉమ్.
ఇంటికి డెబ్బై ఎనభై వేలు ఇస్తున్నాడు, ఇంకెక్కడ తెచ్చి పెడతారండి?
ఉమ్. ఉమ్.
అదే
అంటే దాన్ని బట్టి ఎలా ఉన్నాయి ఈ ప్రభుత్వం, ఈ పథకాలు ఎలా ఉన్నాయి అంటారు?
పథకాలు అయితే బాగానే ఉన్నాయి.
ఉమ్.
అది
అంటే ప్ర- పథకాలు బాగున్నాయి కానీ ప్రభుత్వం బాగాలేదంటారా?
అదే రోడ్లు గీట్ల కోసమే ఇబ్బంది.
ఆ, ఇబ్బంది పడుతున్నారు.
అది
నెక్స్ట్ ఏది రావచ్చు అంటారు మామూలు మీ అంచనా ప్రకారం?
ఏం చెప్పలేం, ఏది వస్తుంది అన్నది ఉంటుంది మరి, పోటీ లేకుండా ఉంటుంది.
ఉమ్. అంటే పోటీ ఉంటది అంటారా? ఉమ్.
జగన్ వస్తాడు.
జగన్ అంటే ఎందుకు జగన్ గారు రావాలి?
మొత్తం అన్నీ బాగా ఇస్తున్నాడు.
ఉమ్.
అంతే,
అంటే ప్రజలకి అందరికి మంచి జరిగిందంటారా?
బాగానే జరిగింది.
అంటే చాలా మంది రౌడీ రాజ్యం, డెవలప్మెంట్ లేదంటున్నారు.
లేదు, బాగానే ఉంది.
ఉమ్. ఎలాంటి మంచి జరిగిందంటారు? ఎలాంటి పథకాలు వచ్చినాయి అంటారు?
పథకాలు మాకు రైస్ భరోసా ఇవన్నీ వస్తున్నాయి.
ఉమ్. ప్రజలకి ఎలాంటి మంచి జరిగిందంటారు ఈ ప్రభుత్వంలో?
ఇది వచ్చే డబ్బులు కూడా గమ్మున పడిపోతున్నాయి కదా, అది మెయిన్.
ఉమ్.
ఇదివరకు ఎప్పుడు పడి పడవ లేకపోతే కొంతమంది బయట వాళ్ళు తీసుకున్నట్టు మన చేతిలో అంటే బ్యాంకులు పడిపోతుంది అంటే ఎవరి డబ్బులు వాళ్ళకి వచ్చేస్తుంది.
ఉమ్. ఉమ్. ఉమ్.
నేను అది కౌలు అసలు మనకేం రావు అది మామూలు చెప్తున్నాను.
ఉమ్. ఉమ్. అంటే ప్రజలు డబ్బులు ఇచ్చినా సోమరిపోతులు చేసేస్తున్నారు అంటున్నారు కదా బయట వాళ్ళు.
ఇంకా అవన్నీ అనుకుంటారు కానీ మనకి మారుమూల మతం అంతా ఏం ఎవరి దగ్గరికి వెళ్ళను నేను.
ఉమ్. ఉమ్.
మన బాకేది మన ఇల్లు లేదు, ముసలి గుడ్లు బాబాయ్ చూసుకుంటూ చేస్తే పట్టించుకో.
ఉమ్. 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 గురుగారు నమస్తే అండి, మీ పేరు?
రామరెడ్డి అండి,
రామరెడ్డి గారు. ఇప్పుడు ఏ ఊరండి మీది?
మాది ఎలాంటి
ఇల్లేంద్రపారు. ఇప్పుడు ఏపీ రాష్ట్రానికి సంబంధించి నెక్స్ట్ ఏ ప్రభుత్వం వస్తే బాగుంటది అంటారు, మీ అభిప్రాయం చెప్పండి సార్.
ఇప్పుడు ప్రస్తుతానికి అయితే ప్రతి ఇంటికి అరవై డెబ్బై వేలు తిన్నారండి.
ఉమ్.
అలాగా ఇచ్చిన ప్రభుత్వం ఏది కాపాడలేదండి ఇప్పుడు ప్రస్తుతానికి.
ఉమ్. అంటే ఇప్పుడు వరకు ఏ ప్రభుత్వం అలా చేయలేదంటారా?
ఇప్పుడు ఇదే వద్దండి, చేయలేదండి.
ఉమ్.
ఇప్పుడైతే రైతుకు కూడా బాగుందండి, అన్ని విధాలా బాగుందండి ఇప్పుడు.
ఉమ్. ఉమ్.
అదే
అంటే ఈ ప్రభుత్వంలో మంచి జరుగుతుందంటారా?
మంచి జరుగుతుందండి.
అంటే చాలా మంది రౌడీ రాజ్యం, డెవలప్మెంట్ లేదంటున్నారు.
అవుతే అవుతుంది. అయితే రోడ్లు అయితే పోయలేకపోతుంది, ఎక్కడ తెచ్చిపోతాడని మనం కూడా అనుకోవాలి.
ఉమ్.
ఇంటికి డెబ్బై ఎనభై వేలు ఇస్తున్నాడు, ఇంకెక్కడ తెచ్చి పెడతారండి?
ఉమ్. ఉమ్.
అదండి.
అంటే పథకాలు ఏం బాగాలేదు, ఇచ్చినా మళ్ళీ తీసేసుకుంటున్నారు వెనక్కి డబ్బులు అంటున్నారు.
ఏమో అది మనకు తెలియదండి పెద్దగా.
ఉమ్. ఉమ్.
ప్రతి ఇంటికి మాత్రం బాగానే జరుగుతుంది.
బాగానే జరుగుతుంది అంటారు. అంటే చంద్రబాబు నాయుడు గారు వస్తే డెవలప్మెంట్ బాగుంటది అంటున్నారు చాలా మంది.
ఆయన పోయించాడండి ఒకప్పుడు రోడ్లు గట్రా బాగానే చేయించాడండి ఆయన.
ఉమ్. ఉమ్.
అయితే ఈ పథకాలు అప్పుడు లేవు, ఇప్పుడు పథకాలు పెట్టాడు, రోడ్లు లేకపోయాడు, అంతే అంతే తేడా.
ఉమ్. అయితే ఇప్పుడు సంక్షేమం ఉందంటారు, అభివృద్ధి లేదంటారు.
అదండి.
అంటే ఇప్పుడు నెక్స్ట్ ఈయన వస్తే ఎలా ఉండబోతుంది అంటారు?
ఏమో అది మనం ఏం చెప్పగలుగుతామండి,
ఉమ్. అంటే మరి మొన్న పవన్ కళ్యాణ్ గారు అగాధ పాతాళానికి తొక్కేస్తాను జగన్ నిన్న అంటున్నారు కదా, జగన్ మళ్ళీ అంటారా?
అది అన్నీ జరగని పనులండి.
అంటే జగన్ గారిని ఏం చేయడం చేయలేమంటారా?
చేయలేము అనకండి.
ఉమ్.
ఇప్పుడు ఒక మనిషిని మనిషి చేయలేమని ఎవరు అనొద్దండి, తప్పండి.
అవును. ఉమ్.
అవునా, మనకి అవన్నీ కూడా ఇష్టం
ఉమ్. నెక్స్ట్ మాత్రం ఈయన వస్తే బాగుంటది అంటారు రైతులు అనుకుంటున్నారు.
బాగుంటుందని రైతులు అనుకుంటున్నారండి.
నెక్స్ట్ మాత్రం ఈయన రావాలంటారా మీరు?
అందరికీ రావాలని ఉంటుందండి, తర్వాత భగవంతుడు అది.
ఉమ్. ఆ, ఓకే సరే బాబాయ్.
సరే.
బాబాయ్ నమస్తే బాబు, మీ పేరు?
నా పేరు సీనండి, జుత్తు సీను.
శ్రీని గారు, జుత్తు శ్రీని గారు. ఇప్పుడు ఏపీ రాష్ట్రానికి సంబంధించి నెక్స్ట్ ఏ ప్రభుత్వం వస్తే బాగుంటది అంటారు, మీ అభిప్రాయం చెప్పండి సార్.
ఏ ప్రభుత్వం ఏది బాగా చేస్తే అది దానికి.
ఉమ్.
అది
అంటే దాన్ని బట్టి ఎలా ఉన్నాయి ఈ ప్రభుత్వం, ఈ పథకాలు ఎలా ఉన్నాయి అంటారు?
పథకాలు అయితే బాగానే ఉన్నాయి.
ఉమ్.
అది
అంటే ప్ర- పథకాలు బాగున్నాయి కానీ ప్రభుత్వం బాగాలేదంటారా?
అదే రోడ్లు గీట్ల కోసమే ఇబ్బంది.
ఆ, ఇబ్బంది పడుతున్నారు.
అది
నెక్స్ట్ ఏది రావచ్చు అంటారు మామూలు మీ అంచనా ప్రకారం?
ఏం చెప్పలేం, ఏది వస్తుంది అన్నది ఉంటుంది మరి, పోటీ లేకుండా ఉంటుంది ఉంటుంది.
ఉమ్. అంటే పోటీ ఉంటది అంటారా? ఉమ్. అంటే ఇప్పుడు వ్యవస్థలన్నీ ఏకమైపోయినాయి కదా, పవన్ కళ్యాణ్ గారు తర్వాత చంద్రబాబు నాయుడు గారు, మరి ఇన్ని ఏకమైపోయినప్పుడు దీటుకోవడం కష్టం అంటారా?
ఉమ్. ఉమ్. ఏమో సప్ కట్టంగా వస్తాయి, సప్పలో ఉండి వస్తుంది అన్నది.
ఉమ్. ఈసారి ఎవరు రాబోతున్నారు పైన? ఉమ్.
రెండు దెబ్బ దెబ్బ ఉన్నాయి కదా మరి.
దెబ్బ దెబ్బ ఉంటాయి అంటారు.
ఆ, ఆ.
మరి ఈ నియోజకవర్గానికి సంబంధించి ఎలా ఉంది బాబాయ్?
ఇదంటే ఇదంతా సెట్ పైసలు కదండి, పీతనుడు వల్ల ఉంటుందేమో అనిపిస్తుంది జనానికి.
ఉమ్. ఉంటదన్న అంటే టీడీపీ నెక్స్ట్ రావచ్చు. ఉమ్.
సప్లో ఉంటే
అంటే ఆయన వస్తే డెవలప్మెంట్ ఉంటారా?
అది ఆయనే చేసాడండి, ఈయనే చేసాడు ఇక్కడ.
ఈయన చేయడు. అంటే చాలా మంది చంద్రబాబు నాయుడు గారు వస్తే డబ్బులు తినేస్తాడు అని అంటున్నారు చాలా మంది, దాన్ని బట్టి మీరేమంటారు?
ఉమ్. ఎవడైనా తింటుంది, ఎవరు తప్పదండి, ఎక్కడికక్కడ అలా ఉంటుంది.
ఉమ్. ఉమ్.
అదండి.
అంటే పేదోడికి బాగోదు, ధనికుడికి బాగుంటది అంటున్నారు కదా.
ఉమ్, అబ్బే పేదడికి ఎంత పోతుంది, నేనైనా అంతే చేస్తాడు, ఆయన అదే చేస్తాడు, అంతే అండి.
ఉమ్. ఉమ్. దాన్ని బట్టి నెక్స్ట్ మాత్రం చంద్రబాబు నాయుడు గారు వస్తే కొంచెం డెవలప్మెంట్ ఉంటుంది అంటారు.
ఉంటుందంటే ఏముంది, ఆయన అది చేస్తాడు, ఇదైనా ఎవరైనా అదే పని అండి, అంతకుమించి ఏమి ఉండదు, అంతే అండి.
ఉమ్. ఉమ్. ఓకే గురుగారు నమస్తే అండి, మీ పేరు?
వెంకటరెడ్డి.
వెంకటరెడ్డి గారు. ఇప్పుడు ఏపీ రాష్ట్రానికి సంబంధించి నెక్స్ట్ ఏ ప్రభుత్వం వస్తే బాగుంటుంది అంటారు?
జగన్ వస్తాడు.
జగన్. అంటే ఎందుకు జగన్ గారు రావాలి?
మొత్తం అన్నీ బాగా ఎత్తున్నాడు అంతే.
ఉమ్. అంటే ప్రజలకి అందరికి మంచి జరిగిందంటారా?
బాగానే జరిగింది.
అంటే చాలా మంది రౌడీ రాజ్యం డెవలప్మెంట్ లేదంటున్నారు.
లేదు, బాగానే ఉంది.
ఉమ్. ఎలాంటి మంచి జరిగిందంటారు? ఎలాంటి పథకాలు వచ్చినాయి అంటారు?
పథకాలు మాకు రైస్ భరోసా ఇవన్నీ వస్తున్నాయి.
ఉమ్. రైతు భరోసా అని ఇవన్నీ వస్తున్నాయి అంటారా? అంటే రోడ్లు లేవంటున్నారు కదా చాలా మంది.
రోడ్లు వేస్తున్నారు కదా ఇప్పుడు.
ఆ. ఆ.
సరే,
అంటే ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు వస్తే డెవలప్మెంట్ ఉంటుంది అంటున్నారు చాలా మంది.
దానికోసం మనకు తెలియదు.
నెక్స్ట్ మాత్రం ఈయనే రావాలంటారా?
వస్తారు, నేను ఈయన వస్తారు.
జగన్ గారు వస్తారంటారా? ఇప్పుడు ఏపీ రాష్ట్రానికి సంబంధించి నెక్స్ట్ ఏ ప్రభుత్వం వస్తే బాగుంటది అంటారు? మీ అభిప్రాయం చెప్పండి బాబాయ్.
మన అది గంటడు పోవాలని పట్టించుకోం, ఏది వచ్చినా పర్లేదు.
ఉమ్. అంటే ఏది వస్తే బాగుంటది? మీరు చూస్తున్నారు కదా ఈ ప్రభుత్వం, గత ప్రభుత్వం,
ఈ ప్రభుత్వం అయితే మరి వ్యవసాయాలు గట్రా అవి చేస్తున్నట్టు బాగానే ఉంది, బాగానే ఉంది.
ఉమ్, ఈ ప్రభుత్వంలో అన్ని బాగానే ఉన్నాయా? అంటే చాలా మంది బాగాలేదు అంటున్నారు.
అలాగే అంటే ఎవరిష్టం వాళ్ళది, మనం ఏమని చెప్పలేం కదా.
ఉమ్. ఉమ్.
కానీ ఏది చీలిపోయినప్పుడు కూడా గమ్మున డబ్బులు కట్ట గమ్మున ఇస్తాం, అవి బాగానే ఉంది.
ఉమ్. అంటే అభివృద్ధి లేదు, రోడ్లు లేవు అంటున్నారు కదా.
రోడ్డు ఇదిగో ప్యాచ్ వర్క్ చేశారు.
ఉమ్.
ఇది ఇంతకుముందు తెలుగుదేశం అప్పుడు పడాలి రోడ్డు, అప్పటి నుంచి ఇంతవరకు పడలేదు.
ఉమ్. అంటే చాలా మంది చంద్రబాబు నాయుడు గారు వస్తేనే అభివృద్ధి జరుగుతుంది అంటున్నారు.
అది ఎందుకంటే బయట మరి లోకల్ లోకల్ అయితే అంటే మాకు ఇక్కడ అయితే మా ఊరు గట్రా ఎక్కువ అదే నడుస్తుంది.
ఉమ్.
ఎవరు ఈయన
రంగా వైసీపీ జగన్ గారా? ఉమ్.
అదే నడుస్తుంది ఎక్కువ.
ఉమ్.
మరి తర్వాత ఉన్నాయన్నీ ఎలా ఉంటాయి మరి.
ఉమ్. అంటే ప్రజలకి ఎలాంటి మంచి జరిగిందంటారు ఈ ప్రభుత్వంలో?
ఇది వచ్చే డబ్బులు కూడా గమ్మున పడిపోతున్నాయి కదా, అది మెయిన్.
ఉమ్.
ఇదివరకు ఎప్పుడు పడి పడవ లేకపోతే కొంతమంది బయట వాళ్ళు తీసుకున్నట్టు మన చేతిలో అంటే బ్యాంకులు పడిపోతుంది అంటే ఎవరి డబ్బులు వాళ్ళకి వచ్చేస్తుంది.
ఉమ్. ఉమ్. ఉమ్.
నేను అది కౌలు అసలు మనకేం రావు, అది మామూలు చెప్తున్నాను.
ఉమ్. ఉమ్. అంటే ప్రజలు డబ్బులు ఇచ్చినా సోమరిపోతులు చేసేస్తున్నారు అంటున్నారు కదా బయట వాళ్ళు.
ఇంకా అవన్నీ అనుకుంటారు కానీ మనకి అది మారుమూల మాకు అంత ఏం ఎవరి దగ్గరికి వెళ్ళను నేను.
ఉమ్. ఉమ్.
మన బాకేది మన ఇల్లు లేదు, ముసలి గుడ్లు బాబాయ్ చూసుకుంటూ చేస్తే ఏం పట్టించుకో.
ఉమ్. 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 ఈసారి మాత్రం నెక్స్ట్ జగన్ గారు వస్తే బాగుంటది అంటారా?
అదే మరి బాగానే ఉంది కదా.
ఉమ్. ఉమ్. అంటే రౌడీ రాజ్యం అంటున్నారు కదా చాలా మంది.
అవన్నీ ఇంకా తలక మాట ఎవరు తోసినా చెప్తారు అంతేలా మనకి అమ్మా.
ఆహా. ఆ. ఉమ్.
సరే బాగానే ఉంది, పర్లేదు.
ప్రజలకైతే ఉమ్. నెక్స్ట్ మాత్రం అయితే
ఎంత పెట్టినా మానవుడు తృప్తి అనేది ఉండదు.
ఉమ్.
అది వచ్చింది ఏంటంటే మానవుడికి ఏంటంటే భోజనం పెట్టే ఉన్నాయి, ఎంత పెట్టినా తృప్తి కాదు అది.
ఉమ్. ఆ, తృప్తి ఉండదంటారు. నెక్స్ట్ మాత్రం ఈయన వస్తే కొంచెం డెవలప్మెంట్ ఉంటుంది అంటారు అయితే.
అవి చేస్తే రోడ్లు కనుక శుభ్రం చేసి కాలువలు ఒకటి మురికి కాలువలు అయ్యి బాగు చేస్తే పంటలు పంట పో అసలు పంటలు వేయక్కర్లేదు, మురికి కాలువ శుభ్రంగా చేస్తే.
ఓకే. ఉమ్. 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 ఉమ్.
ఇప్పుడు వస్తుంది చూసారో లేదు మీరు, చూసారా వెనకాల కాలువ ఉంది, మొన్నే తవ్వారు అప్పుడు మళ్ళీ అవి అలాంటి శుభ్రం చేస్తే రైతుకి అలా డబ్బులు వేసే పని ఉండదు.
ఉమ్. ఉమ్. అవును. ఉమ్.
మురికి వెళ్ళిపోతుంటే చేరిపోవు కదా, గవర్నమెంట్ బోర్డు ఆదాయం వస్తుంది, బోర్డు ఇవ్వాల్సి వస్తుంది రైతులకి.
ఉమ్. ఉమ్. ఓకే.